Hi friends, welcome to RAHAMAN'S GARDENING YouTube channel. So వాళ్ళ లాంగ్ వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. ఏంటంటే అందరి ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో కాదు, బట్ కొంతమందికి అయితే మొక్కల కుండీలు ఉంటాయి కదా. సో ఆ కుండీల్లో అండ్ కుండీల కింద అయితే శంఖం పురుగులు అనేది ఉంటాయి. సో ఇది ఆల్రెడీ ఒకళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడిగారు కాబట్టి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో దాన్ని నేను ఎలా నివారిస్తానో మీకు ఈ వీడియోలో చెప్తాను. సో దీనివల్ల అవి ఇంకా మళ్ళీ రావన్నమాట. చాలా మంచిగా హెల్ప్ అవుతుంది నేను చూపించే టిప్ వాడితే మీరు. ఇప్పుడైతే నేను మీకు వీడియోలో చూపిస్తాను, నా గార్డెన్లో కూడా పురుగులు ఉన్నాయి కాబట్టి సో నేను దాన్ని ఎలా రిడక్షన్ చేస్తాను, అంటే ఎలా తగ్గిస్తాను అనేది మీకు వాళ్ళ వీడియోలో అర్థమవుతుంది. సో వీడియో మొత్తం చూడండి ఫైనల్ వరకు, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి. సో ఈ బాక్సెస్ కింద అనేది చాలా ఉన్నాయి అన్నమాట. సో చూడండి, బాక్స్లు ఉన్నాయి కదా, దాని కింద చూస్తే చాలా అనేవి ఉన్నాయి చూడండి. చూసారు కదా, చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి, వీడియో క్యాప్చర్ చేయలేకపోతున్నాయి.
ఇక్కడ ప్లేట్లో అయితే చూస్తున్నారు కదా, సో దీంట్లో అయితే నేను half tablespoon of salt and half tablespoon of baking soda and కొంచెం పసుపు అనేది యాడ్ చేశాను. పసుపు అనేది ఆప్షనల్, కాకపోతే ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. పసుపు స్మెల్కి చాలా వరకు బ్యాక్టీరియాస్ చచ్చిపోతాయి కాబట్టి నేను పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ మూడు కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ప్లాంట్స్కి యాడ్ చేసుకుంటే పెస్ట్ ఏదైతే ఉందో స్నెయిల్స్, సో అవనేది చనిపోతాయి అన్నమాట, శంఖం శంఖం పురుగులు అనేవి. సో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, ఇలా మంచిగా ఉంటేనే సో మనం ఇప్పుడు అయితే యాడ్ చేసేసుకుందాం. సో ఈ శంఖ పుష్పాలు ఎందుకు వస్తాయంటే రైనీ సీజన్లో ఎక్కువగా అనేది వస్తాయి. Because వర్షం ఎప్పుడైతే వస్తుందో వాన, సో ఈ రైనీ సీజన్లోనే మనకి ఎక్కువగా ఈ శంఖం పురుగులు అనేవి మరియు వానపాములు ఇవనేది ఎక్కువ వస్తాయి కాబట్టి మనం ఇలాంటి న్యాచురల్ ఫర్టిలైజర్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే మూడు బాక్సులు తీసేసాను. సో వాటి కింద అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ మీరు మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, సో అక్కడ ఉన్నాయన్నమాట. సో దానిపైన ఫస్ట్ అయితే కొంచెం లైట్, సో ఫస్ట్ కొంచెం ఆ మట్టిని అనేది తడిపితే మనం అది కలిపిన అది పౌడర్ ఉంది కదా, సో అది వేస్తే అది బండకి అతుక్కుపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను వాటర్ అయితే జల్లుతున్నాను. సో పొడిగా ఉంటే ఏంటంటే గాలి వచ్చినప్పుడు అది ఎగిరిపోతుంది అనమాట ఆ పౌడర్. సో that ఇలా తడిపి వేస్తే అనమాట దానికి తగిలిపోతుంది. సో అందుకని నేనైతే ఇక్కడ తడుపుతున్నాను. మీకు కావాలంటే మీరు తడపండి, సో that మంచి యూజెస్ అనేది ఉంటాయి. సో ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టు మొత్తం కూడా ఇలా మొత్తం తడి తడి చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడైతే నేను వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఒక చోట వేస్తున్నాను ఇక్కడ.
అండ్ ఇక్కడ ఎక్కడైతే ఎక్కువ ఉన్నాయో సో మనం అయితే యాడ్ చేసుకోవాలి. ఇది వాటర్ చల్లడం వల్ల యూజ్ ఏంటంటే సో that ఆ సాల్ట్ అనేది మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోతే ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. సో అది వేయలేదు అనుకోండి, సో that salt melt అయిపోయి ఎక్కువ రోజులు అనేది ఉంటుంది. లేకపోతే గాలికి అనేది సాల్ట్ ఎగిరిపోతుంది. కాబట్టి నేను వాటర్ కూడా చల్లాను. సో మీరు కూడా కంపల్సరీగా వాటర్ అనేది చల్లితే సో that salt melt అయిపోయి చాలా మంచిగా ఉంటుంది. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ఇలానే చల్లుకోండి. అండ్ ఇక్కడ వీడియో వీడియోలో కనిపిస్తుంది చూడండి స్నేల్స్ కూడా. సో అవి సాల్ట్ అనేవి వాటికి వాటికి నచ్చవు. సో మనం ఈ సాల్ట్ యాడ్ చేయడం వల్ల అవి మళ్ళీ తిరిగి రావన్నమాట, అవి అనేది చచ్చిపోతాయి. సో నేను ఇది వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు షార్ట్ వీడియోస్లో దీని యొక్క అప్డేట్ కూడా చెప్తాను. సో ఇది ఎలా యూజ్ అయిందని చెప్పేసి. సో ఇక్కడ మందారం అండ్ ఇక్కడ మందారం కుండీలో కూడా ఇక్కడ చాలా అనేది ఉన్నాయి. సో మీకు మట్టిలో ఉంది కాబట్టి మీకు అది వీడియో క్యాప్చర్ చేయలేక సరిగ్గా కనిపించట్లేదు. అండ్ ఇక్కడ కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. అండ్ చాలా వరకు వచ్చాయి చాలా కుండీస్లో. ఇంకా ఇవి మొత్తం యాడ్ చేస్తే ఇంకా మనకి ఎప్పటికీ రాదనమాట. సో ఇలాంటి బ్లాగ్స్ కావాలంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.